జై భీమ్. అంబేద్కర్, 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 అంబేద్కర్ అంటే ఏమొస్తుంది? దేవుణ్ణి మొక్కితే ఏమొస్తుంది? పుణ్యం అన్న వస్తుంది. నిజమా? నిజమా? ఒకడు ఇంత గ్రౌండ్లో కరకబాల్ తీసుకొని బ్యాట్ పట్టుకొని ఆడ శాతగానోడు కూడా అరాకొరక రాజ్యాంగం రాసిన గాయన అంబేద్కర్ అని అంటాడు. ఇక్కడ బీసీలు ఎంతమంది ఉన్నారో దయచేసి ఏమన్నా అనుకోకుండా చేతులు లేపగలుగుతారా? బీసీలు, బీసీలు, ఓబీసీలు వేదిక మీద కాదు కింద. మిత్రులారా, ఇంకా మిగతా వాళ్ళంతా ఎస్సీలు దించండి. అంబేద్కర్ గారు ఈ దేశంలో ఎవరికి ఏమైనా చేసిందంటే బీసీలకే. ఒకవేళ ఆయన అంబేద్కర్ గారు బతుకుంటే ఇంతమందిని చూపించి అయ్యి అనవసరంగా వాళ్ళ కోసం రాజ్యాంగంలో 27% రిజర్వేషన్ తెచ్చినావు, మా ఎస్సీలకు మాలమాదిగలకు 15% తెచ్చినావు, 27% రిజర్వేషన్ తింటున్నటువంటి వాళ్ళు 20 మంది ఈ మీటింగ్కు రాలేరు. అంబేద్కర్ను నేనైతే అడుగుతుంది, మాకు అన్యాయం చేసినావు, వాళ్ళు మిమ్మల్ని కనీసం గుర్తించిన వాళ్ళ కోసం పాకులాడి 27% ఇచ్చి ఎంత అన్యాయం చేస్తావని అంబేద్కర్ గారిని అడుగుతుంది. ఇస్తాడు బీరన్న. మిత్రులారా, ఈ విషయం ఎంతమందికి తెలుసు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో మాల మాదిగల కంటే ఎక్కువ ఈ దేశంలో ఉన్న బీసీలకి, ఓసీలకి, ఎందుకంటే రిజర్వేషన్ 50% కూడా దాటకూడదనే ఒక నిబంధన ఉంది కదా, మిగతా 51 9% ఓపెన్ కాంపిటీషన్, అంటే ఓసీలకే ఎక్కువ భారత రాజ్యాంగం వల్ల ప్రతిఫలాలు పొందుతున్నారు. మరి ఇవాళ భారతదేశంలో ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఈ దేశంలో ఎవరు జరపాల్సిన అవసరం ఉంది? ఎవరు జరపాల్సిన అవసరం ఉంది? ఎస్సీలకు ఉందా అంబేద్కర్ గారి జయంతి సభలు జరపాల్సిన అవసరం? ఎవరికి ఉంది? అందరికీ ఎందుకుంటుంది? మాకంటే ఎక్కువ లాభం పొందుతున్న ఓసీలు జరపాలి, మాకంటే ఎక్కువ లాభం పొందుతున్న బీసీలు అంబేద్కర్ గారి జయంతి జరపాలి. లేదు, లేదు. ఆయన న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసిండు. ఎవరి కోసం? ఎస్సీల కోసమా? బీసీ కోసమా? కాదు, మహిళల కోసం.
మహిళల కోసం న్యాయశాఖ మంత్రి పదవిని రాజీనామా చేశాడు. ఒక ఆయన అన్నాడు కదా మొన్న, ఈ దేశంలో ప్రధాన భారతదేశంలో హోమ్ మినిస్టర్ ఆయన ఏమంటాడు? అంబేద్కర్ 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 అంటే ఏమొస్తుంది? అమ్మ ఆడపిల్లలు మీరు అంటున్నారు కదా, రాత్రి పూట ఈడ బస్ స్టాండ్లో 12 గంటలకు నిలబడితే చిచోరగాళ్ళు ఏమన్నా లొల్లి పెడితే ఏ దేవుడిని మొక్కితే ఏ దేవుడు వచ్చి రక్షిస్తాడు మిమ్మల్ని? లేదు 100కు ఫోన్ చేస్తే రక్షించబడతారా మీరు? మాట్లాడతలేరు. ఆ చట్టం తెచ్చింది ఎవరు? మరి ఇవాళ ఆడపిల్లలకి ఈ దేశంలో ఎవరు రక్షణ? ఈ విషయం గ్రామాల్లో చెప్పాలి. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే రాజ్యాంగం ఒక్కటే మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఉద్యోగులు ఈడ అనేక మంది, కార్మికులు కూడా ఉన్నారు. మనకు స్వతంత్రం రాకముందు పని చేసేటోళ్ళు 14 గంటలు పని చేసేటోళ్ళట. ఆ 14 గంటల నుంచి 8 గంటల పనికి ఎవరు చట్టం చేసారో తెలుసా? తెలుసా ఎవరు? ఈ విషయం చెప్పాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగమే కాదు, ఈ సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో పాటు మహిళలకు కూడా హక్కులు తెచ్చినటువంటి మహోన్నత వ్యక్తి అని గ్రామాలలో ప్రచారం చేయాల్సినది అందరి బాధ్యత ఉన్నది. కాబట్టి ఇవాళ భారతదేశంలో ప్రపంచంలో ఏ వ్యక్తికి లేనటువంటి విగ్రహాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. చాలా మంది మాట్లాడతారు రాజ్యాంగం మార్చాలని, ఆ రాజ్యాంగం అరాకొర రాజ్యాంగం అని. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాల మీద దాడి జరుగుతూ ఉన్నది. దాడి చేస్తున్నటువంటి అజ్ఞానులకు నేను ఒక్కటి చెప్తున్నా, ఇలా దాడి జరిగే దాంట్లో కూడా కుట్ర దాగి ఉన్నది. అంబేద్కర్ విగ్రహాలను ఊరికేనే ధ్వంసం చేయట్లే, ధ్వంసం చేపిస్తలేరు. ఆయన సచ్చినా కూడా మన మధ్యలో ఉండి మనుషులను చైతన్యం చేసి ప్రశ్నించే గొంతుకైతున్నాడు అంబేద్కర్. అది జీర్ణించుకోలేకపోతున్నాయి కొన్ని శక్తులు ఈ దేశంలో. వాళ్ళకొక్కటి చెప్తా ఉన్నాం, మేం ఈ దేశంలో రాజ్యాంగం అనేది ఉన్నది కాబట్టి, చట్టాలు అనేది ఉన్నది కాబట్టి, రక్షించబడడానికి చట్టాలు ఉన్నాయి కాబట్టి, వ్యవస్థ ఉన్నది కాబట్టి ఆగి ఉన్నాం. మొన్న అభ్యర్థ గ్రామంలో నారాయణఖేడ్లో బుద్ధుడి విగ్రహం కూడా ఉంది. ఈ చట్టాన్ని మేము గౌరవించకపోతే ఈ దేశంలో 25% మాల మాదిగలు ఉన్నాం, 52% బీసీలు ఉన్నారు. ఒకవేళ మేము ఈ రాజ్యాంగాన్ని చట్టాన్ని పక్కకు పెట్టి 1881 భీమా గోరేగావ్, భీమా గోరేగావ్ 1818 భీమా గోరేగావ్ అనే ఒక ప్రాంతంలో మహార్ సైన్యం 500 మంది 25,000 మందిని తెగ నరికిన చరిత్ర బహుజన కులాలకు ఉన్నదని ఈ దేశంలో మీరందరూ గుర్తించుకోవాలి బిడ్డ అని యాద్ చేస్తాం. ఆ రోజు చట్టాలు లేవు కాబట్టి 500 మంది మా పూర్వీకులు 25,000 మందిని తెగ నరికిండ్రు. రాజ్యాంగం అంబేద్కర్ గారు తెచ్చి నిజంగా మమ్మల్ని కట్టేసిండు. లేకపోతే అయ్యా మా మీద దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి, మాకు ఈ ప్రభుత్వాలు రక్షణ నిలబడతలేవు, ఈ ప్రతిఫలాలు మాకు ఇస్తలేరు అని చెప్పేసి అడుక్కోవాల్సిన కర్మ మాకెందుకు? రాజ్యాంగం ఉన్నది కాబట్టి గౌరవిస్తున్నాం కాబట్టి, ఆ మహోన్నతమైన వ్యక్తి శాసనం చేసిండు కాబట్టి మేము అరిగి ఉంటా ఉన్నాం. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద విగ్రహం చేయడం అంటే, దాడి చేయడం అంటే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన మీ విద్యారంగం మీద దాడి చేయడం, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీకు ఇచ్చినటువంటి వైద్య రంగం మీద దాడి చేయడం, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాల మీద దాడి చేయడం అంటే నీకున్న ఉద్యోగాల మీద దాడి చేయడం, నీకు ఇస్తున్నటువంటి ప్రతి ప్రతి ప్రతిఫలాన్ని నీ అంత నువ్వే కోసుకుంటున్నట్టు అజ్ఞాని గుర్తుపెట్టుకో. బాబాసాహెబ్ అంబేద్కర్ మీద దాడి అంటే నీ మీద నువ్వు దాటుకుంటున్నట్టే. ఇప్పటికైనా మారాలి. ఆ మార్పు కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాల కాడ దండలేసి భక్తులుగా మాత్రం దయచేసి ఉండకండి. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు దండలేసి భక్తులు.